Hi, hello, నమస్తే. నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు egurum T V YouTube channel. Friends, Telangana డిఎస్సిని రద్దు చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులతోటి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ నోటిఫికేషన్ను పూర్తిగా రద్దు చేసి విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే fresh notification will be issued very shortly అని అంటూ మన కొత్త నోటిఫికేషన్ ఇవ్వడానికి పాత నోటిఫికేషన్ పూర్తిగా రద్దు చేసింది. డిఎస్సి టీఆర్టీ రెండు వేల ఇరవై మూడు డేటు ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై మూడును పూర్తిగా రద్దు చేస్తున్నట్టుగానైతే క్యాన్సలేషన్ ఆఫ్ నోటిఫికేషన్ విడుదల చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో విద్యాశాఖ నుంచి విడుదలైనటువంటి దీన్ని all candidates who have applied in response to the above notifications are hereby informed that their applications will be automatically carried forward. The fresh notification will be issued. They need not apply again అంటూ మనకి ఇవ్వడం అయితే జరిగింది. గతంలో అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైనా కూడా మళ్ళీ అప్లై చేయాల్సినటువంటి అవసరం లేకుండా కొత్తగా నోటిఫికేషన్ని fresh notification will be issued very shortly అంటే ఇవ్వడం జరిగింది. మనకున్న సమాచారం ప్రకారం రేపు కొత్త నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉన్నది. రేపు కొత్త నోటిఫికేషన్ వస్తే ఒకటో తారీఖు రోజు నుంచి మనకు అప్లికేషన్లు తీసుకునేటువంటి అవకాశం అయితే ఉన్నది. ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ కొత్త అప్లికేషన్లు తీసుకుంటారు. పాత వాళ్ళు ఎవరు అప్లై చేయాల్సినటువంటి అవసరం లేదు. అయితే పాత వాళ్ళు పాత పోస్టుల కోసం అప్లై చేసుకున్నా కూడా కొత్త పోస్టులు పెరిగినటువంటి వారికి ఎలిజిబుల్ అయ్యే విధంగా అప్లికేషన్ ఇచ్చే అవకాశం ఉన్నది. ఇట్లాంటి చిన్న చిన్న మార్పులతో కొత్త నోటిఫికేషన్ త్వరలోనే రాబోతూ ఉన్నది. సో రేపు సాయంత్రం వరకు మీకు దీనికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ వస్తుంది కాబట్టి సో రేపటి వీడియోలో మీకు పూర్తి క్లారిటీగా అయితే తెలియజేస్తాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యాసేవలో egurum T V YouTube channel. Thank you, thank you everyone.